నేను ప్రతి ఉదయం ఆ భగవంతుణ్ణి ఇలా ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. హే పరంపిత పరమాత్మ, ఈ దేహమే పవిత్రమైన దేవాలయంగా చేసుకుని నిన్ను నాలో ప్రతిష్ఠించుకుని జ్ఞానం, పవిత్రత, ప్రేమ, ఆనందాలతో ప్రతి నిమిషం జీవిస్తూ నీవిచ్చిన ఈ కుటుంబంతో ఆనందాన్ని సమకూర్చుకుంటూ నీవిచ్చిన ఈ కుటుంబంతో నా కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తిస్తూ నాదైన జీవితంలో ప్రతి నిమిషం నన్ను నేను అప్రమత్తం చేసుకుంటూ నాలో ఉన్న లోపాలను తొలగించుకుంటూ నాలో ఉన్న వివేకాన్ని పెంచుకుంటూ నీవు మేము సృష్టించిన ఫోటోల్లో కాకుండా నిన్ను, నీవు సృష్టించిన ఈ విశ్వంలో నిన్ను నేను చూసుకుంటూ హృదయాన్ని స్వచ్ఛమైన ప్రకృతి ప్రాంగణంలో ప్రతి నిమిషం ఆనందభరితంగా ఉంచుకుంటూ అనునిత్యం నన్ను నేను పరివర్తన చేసుకుంటూ మౌనమే నా భాషగా మధురమైన నీ భావనలో ప్రతి నిమిషం జీవిస్తూ నా జీవితానికి ఓ కొత్త అనుభూతులను సమకూర్చుకుంటూ ఆనందంలో జీవిస్తూ ఉంటాను. అందుకు సర్వకాల సర్వ అవస్థలయందు నీ తోడు నా నీడై నాకు ఉంటూ ఉంటుంది కదా. అందుకే ప్రభు నేను ఈ ఆనందంలో ఉంటూ ఉన్నా. ఓం శాంతి.